అందరికీ నమస్కారం సాములు, జై భవానీ. ఇది లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్. అంటే మేము కరెన్సీ అలంకరణ ఉంటుంది అని చెప్పినా కదా, దానికి సంబంధించిన ఫొటోస్ అన్నమాట. ఇది శుక్రవారం రోజు ప్రొద్దున మహాలక్ష్మి అమ్మవారి అవతారంలో మన దుర్గా అమ్మవారు అన్నమాట.
దేవుని రూమ్ దగ్గర ఉండాలి, ఏమన్నా ఉండాలి.
ఈరోజు ఈ చీర నేను కట్టిస్తున్న సాములు.
అత్తున్నా అవసరం.
పదేళ్ళ ముందుది ఇది, ఇప్పుడు కాదు, కొత్తది.
కండువా లేదు స్వామి, కండువా వేసుకున్నాక
అదే కండువనే లేదు.
బాయ్.
గోల్డ్ కలరే కనబడుతుంది.
గోల్డ్ గోల్డే ఉంటుంది.
ఇవి కనబడే అంటారా? నల్ల పూసలు ఒక్కటి కూడా.
అమ్మవారికి కుంకుమ పూజ చేసే రోజు నాకు ఇట్లా అలంకరణ చేసే ఛాన్స్ వచ్చింది. దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకో ఫుల్ అంటే ఫుల్ ఎమోషనల్ ఉండే ఆ రోజు. ఇట్లా అమ్మవారికి ఒక్క నగ వేయడంతోనే నాకు ఇక కళ్ళల నుంచి నీళ్ళు గారడం ఆగనే లేదు. అది సంతోషమా, మా మమ్మీని మిస్ అవ్వడా ఏమో తెలియదు, కానీ అలంకరణ అయ్యేంతసేపు నా కళ్ళల నుంచి నీళ్ళు రాలుతూనే ఉన్నాయి. అంటే ఇది ఏడుస్తున్నా అని చూపించడానికి కాదు, ప్రతి ఏ ఒక్క చిన్న పని చేసినా నాకు మా అమ్మ అనేది గుర్తొస్తూనే ఉంటుంది. ఆమె ఆలోచన నుంచి తప్పించుకోవడానికి ఎన్ని చేసినా కూడా ఆమె తలకాయల నుంచి పోతూనే లేదు. ఆమె ఉంటే ఫుల్ సంతోషపడేది. ఎందుకంటే ఆమెకి ఇట్లా అమ్మవారికి చీరలు కట్టించి అలంకరణ చేపియడం ఫుల్ అంటే ఫుల్గా ఇష్టం అన్నట్టు. మా శరణ్ స్వామి వాళ్ళు పెట్టే అమ్మవారి దగ్గర వారం ముందు నుంచే శరణా వచ్చి చీర తీసుకుపో, శరణా వచ్చి చీర తీసుకుపో అని మా శరణ్ గానికి చెప్పేది, మా శరణ్ స్వామికి చెప్పేది. ఆమె పోయిన తర్వాత నుంచి నేను ట్రై చేస్తూనే ఉన్నా. అంటే ఇప్పుడు ఈ టూ ఇయర్స్ నుంచి అయితే నేను ట్రై చేస్తూనే ఉన్నా, ఎక్కడైనా అమ్మవారికి చీర కట్టియాలి అనని. కుదరనే లేదు. ఇప్పుడు ఈ ఛాన్స్ కూడా అనుకోకుండా నాకు దొరికింది. ఆమె ఎక్కడున్నా నన్ను చూస్తూనే ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఈ అమ్మవారికి చీర కట్టించడం చూస్తే ఆమె ఇంకా సంతోషపడుతుంది. అది నాకు ఇంకా హ్యాపీ అన్నమాట.
బాగా పెద్దదా స్వామి, లేకుంటే ఇట్లా ఇంతవరకు వస్తుంది?
పదిహేను
పదిహేను వందలు
పదిహేను డజన్లు,
డజన్.
డజన్కి పన్నెండు అంటే పదిహేను పది పది
పదహారు, రెండు వందల యాభైకి పదిహేను డజన్లు.
ఈ ధరం ఈ ధరం ఏదవుతుంది?
మరి పూసలు కడిగినాయి కదా, నాకు ఎందుకు అయిందా అని నేను చూస్తున్నా.
మన ధరమే మన ధరమే ఈ మన ధరమే.
అది ఎందుకు కడతారు స్వామి? అవసరం లేదు, నేను చెప్తా ఏం కాదు, నేను చెప్తా. అది మనం ఆల్రెడీ అది వేసుకున్నాం.
ఓకే.
మడిచిదిరా.
ఈ మాత స్వామి గురించి అయితే చాలా చెప్పాలి. ఈ అమ్మాయి పేరు శ్రీలత. ఎంత ఓపికగా ఈ ఇప్పుడు ఈ రోజుకి సిక్స్త్ డే, ఇన్ని డేస్ నుంచి ఆ అమ్మాయే కట్టిస్తుంది. చాలా ఓపికగా కట్టిస్తుంది. చాలా ఓపికగా అక్కడ పనులు చేస్తుంది. మళ్ళీ ఈ అలంకరణ రోజు మొత్తం ఆమెనే ఉండి ఆమెకు అందకుండా నిక్కి నిక్కి అన్నీ చేస్తూనే ఉండే. సాయి అంటే ఓకే, కొంచెం ఫిజికల్గా స్ట్రాంగ్ ఉన్నాడు, చేయొచ్చు. కానీ ఈమె అయితే ఇట్లా విసుక్కోకుండా ఏం చేయకుండా ఎంతసేపు ఒక్కొక్క ఒక్కొక్క నగ పెట్టనీకి టైం తీసుకొని జాగ్రత్తగా నీట్గా పెట్టింది. మళ్ళీ ఇదంతా అయిపోయిన తర్వాత మేము భిక్ష చేసి వచ్చిన తర్వాత నాకు అమ్మవారిని ఆ రోజు చూస్తూనే ఉండ అట్లనే చూసుకుంటూనే ఉన్నా మోస్ట్లీ. అయినా కూడా ఇట్లా మేము రీల్ తీసుకుంటాము అని కొంచెం అటు ఇటు డిస్టర్బ్ అయినవి కూడా మళ్ళీ చేయండి అని అంటే మళ్ళీ మధ్యాహ్నం వచ్చి మళ్ళీ అన్నీ సెట్ చేసి ఇచ్చి రీల్ చేసుకున్నాము. ఆ రీల్ తొందరనే తొందరలోనే రిలీజ్ చేస్తా మోస్ట్లీ, చెప్తున్నా. ఈ అమ్మాయికైతే ఓపిక చాలా ఎక్కువ, మా సాయికి కూడా.
చెప్పండి స్వామి.
జై భవాని స్వామి.
ఆ ఇంతకు ముందు కూడా జై భవాని చెప్పారు, ఇప్పుడు ముచ్చటేం చెప్పుండ్రి.
ఏ ఎలా స్వామి ఇది?
అట్లాగా స్వామి, ఎట్లా చెప్పాలంటే ఈ రోజు ఐదవ రోజు అమ్మ మహాలక్ష్మి అవతారంలో ఉంది, అందుకే ఆ, ఈ అలంకరణ అట్లా చెప్పాలి.
Control C control B.
ఆ కాపీ పేస్ట్
ఈరోజు ఐదవ రోజు అమ్మవారు మహాలక్ష్మి అవతారం.
అట్లా. ఆ.
ఈరోజు ఐదవ రోజు మహాలక్ష్మి అవతారం, శుక్రవారం రోజు అలంకరణ చేశారు.
ఈరోజు
చేసిన శ్రీలతకు thank you,
బాగుంటే ఒక like, comment, share and subscribe.
Sai కూడా Thank you.
ఒకసారి ఇది ఇట్లా దగ్గరికి దగ్గర.
అమ్మని చూస్తే ఇవాళ మా అమ్మ లెక్కనే ఉన్నది. ఆ
ఏ ప్రాబ్లం లేదు.
వస్తుంది వస్తుంది, వచ్చింది వచ్చింది.
జై భవాని, జై జై భవాని.
ఆ వాళ్ళు పక్కకు జరిగిన
పలాశపుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రుద్రాత్మకం ఘోరం తం కేతుం నమామ్యహం. కేతుగ్రహయాగష్ట కేతుగ్రహం చిత్రవర్ణం చిత్రకర్ణం చిత్రపుష్పం చిత్రమాల్యాంబరధరం చిత్ర ఛత్రధ్వజ పతాకాదిశోభితం దివ్య సమారుఢం మేరం అప్రదక్షిణీకుర్వాణం సూర్యగ్రహస్యే వాయువ దిగ్భాగే ధ్వజాకార మండలే కులుత్తధాన్యశోపరి భగవంతం కేతుగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి. కేతుగ్రహ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అన్నిటిపైన అక్షంతలు వేయండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్య నవగ్రహ దేవతాభ్యో నమః. ఆదిత్యాయ గౌరీ నారాయణీ నమోస్తుతే. సరిపోతుంది. పంచామృతమందారాంచితమస్తకాయ నమః. తాంబూల కవలోదంచత్క పోలతల శోభిన్యే నమః. త్రిమూర్తి రూపాయ నమః. త్రైలోక్య సుమోహన తనుప్రభాయ నమః. శ్రీ మచ్చక్రాదీనగరి సామ్రాజ్య శ్రీ స్వరూపిణ్యే నమః. ఇది శ్రీ లలితాదేవి అష్టోత్తరం శతనామవాళి మంగళం. విశ్వామిత్రారంగాయ మిథిలా నగరీపతే భాగ్యానం పరిపాకాయ అవధూతాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. హంస హంసాయ.
మరి అయ్యి మరి ఊదు లేదు, అటే వస్తాడు.
అక్క సామి ఇద్దరు జరగ ఒకసారి.
నాయనమ్మలకు ఉన్నంత తాత్పర్యం ఉండదు.
నీకు ఏం చేస్తావు? అయ్యగారు పోయినాక పోవచ్చు కదా.
పోయినాక పోయినాకనే అదే అండి, పోయినాకనే ఇంటికాడ.
అయ్యగారు పోతే కొద్దిగా ఫ్రీ అవుతుంది. ఏ పట్టుకొస్తుంది ఆయన వాళ్ళ.
అదే నీ ఆడదాకా ఏం పోవాలి మళ్ళీ ఇంటికి?
నేను నాలుగు
నాలుగా?
ఆంటీ.
ఎందుకు మగ పిల్లలు మా వాళ్ళు అప్పుడు సైలెంట్ ఉండరు, ఇప్పుడు వైలెంట్ అయ్యారు.
గావరం ఎక్కువైతే మగ పిల్లలైనా కంటే ఆడపిల్లలైనా అయితే ఊరికే తిరుగుడే.
ఏంటిది మేము ఒకటి మాట్లాడితే నువ్వు ఒకటి మాట్లాడు. ఎవరు ఇలా శుక్రవారం కదా పెట్టుకోరు, ఏమైతుంది? అందరు ఆడు తెలుసుకొని అందరు అనుకొని మనిషికి ఐదో పదో చేసుకొని పెట్టుకుంటే
ఆ మొన్ననే అయిపోయింది రావు కాలం.
ఆయన తీసుకుంటే ఇలా శుక్రవారం పూజ చేసి
కొంచెం చిన్న పిల్లలైనా గద్దరిస్తే కామ్ అవుతారు కానీ నా పిల్లలు నన్ను ఇరిటేట్ చేసేట్లయితే ఫస్ట్ ఈ పిల్లలు. హా, ఇదంతా పక్కన పెడితే వినాయక చవితి అప్పుడు వచ్చిన కుంకుమ పూజని నేను మిస్ అయినా అని చాలా ఫీల్ అయినా. కానీ అమ్మవారు మంచిగా డబల్ ధమాకా, నేను తె- నేను తెచ్చిన చీరతోని అలంకరణ చేపించుకొని అదే రోజు నాతోని కుంకుమ పూజ చేపించింది. అట్లుంటుంది అమ్మతోని.
ఆంటీకియా?
వీళ్ళ కోడలికి,
అంటే ఇప్పుడు సాయి ఇద్దరు ఇద్దరు కోడలే కదా.
ఒకటి ఇంకో చిన్న పైన ఉంది.
పసుపు అక్కడ శక్తి టెంపుల్ అమ్మవారి దగ్గర.
టెంపుల్ అమ్మవారికి చిన్నది దండ మన కోడళ్ళకి ఇస్తే వాళ్ళు కట్టుకుంటారు. దేవుని దగ్గర పెడతాం. ఇప్పుడు ఆ దగ్గరికి పోవాలి. ఆ అలంకరణ రోజు తీసుకురమ్మందామని అంటే బేబీట పోతారు వాళ్ళు.
ఎప్పుడు?
సోమవారం సోమవారం బతుకమ్మ అవుతుంది కదా, మన మంగళవారం ఉన్నది అలంకరణ.
అబ్బా,
చెప్పడం మర్చిపోయా సాములు, శక్తి టెంపుల్లో అమ్మవారికి అలంకరణ చేసిన కొన్ని పసుపు కొమ్ములు మళ్ళ మన దగ్గరకు వచ్చినాయి. అవే ఇక్కడ నేను పంచుతున్నా.
ఇవి అక్కడే కదా?
శక్తి టెంపుల్.
అట్టే అది.
నేను మంచి రాడు.
నాకు తర్వాత ఇత్తు. నాకు నాకు ఎటు పోవు కదా.
నీ బండి టిక్కెళ్ళ ఉన్నాయి కదా సార్ అసలు.
నా ఎటు పోవు నాకు.
అలా జరుగు, మనం మంచి ఒకటి ఉన్నాయి. నిమ్మకాయలు ఇచ్చేస్తున్నాం.
ఏడుండే.
దండ విషయం.
ఇట్లా కుంకుమ పూజ అయిపోయిన తర్వాత అందరూ పసుపు బొట్లు ఇచ్చుకున్న తర్వాత మేము వెళ్ళినాం టెంపుల్కి. భిక్ష చేసిన తర్వాత వచ్చిన తర్వాత రీల్స్ చేసుకోవడానికి పడ్డ కష్టాలు ఇవి.
బంతిపూలు బంతిపూలు.
అది ఇక మాయకొండ చెరువు చెరువు ఉందా? అలా పోయి లోటస్ అమ్ముంటే అది పట్టుకురాపో. ఆ.
కెమెరామ్యాన్ అజయ్తో
అదే
సాయి గిరీష్. అసలు కెమెరామ్యాన్ వాళ్ళ దోస్తులు వచ్చినాను బయటికి పోయి.
ములక్కాయ
ములక్కాయ
సాంబార్.
సాంబార్.
ఇగో కొట్టుకోవచ్చు.
కొట్టుకో, కొట్టు, బయట ఆడాలి, కొట్టు.
ఏ పిల్ల ఏ పిల్లలు పక్కకు జరుగు.
ఆ రోజు మహాలక్ష్మి అవతారం నుంచి సాయంత్రం అమ్మ వేరే అవతారంలోకి వెళ్ళిపోయింది. కాబట్టి వేరే వాళ్ళు వాళ్ళ శారీ కట్టించిండ్రు. అందుకే మనది తీసేసిండ్రు. ఇక్కడ ఇదంతా అయిపోయిన తర్వాత, ఇక్కడ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం వెళ్ళినాం శక్తి దేవాలయం.
అంటే అర్థం ఏమిటి? ఒక విత్తనంలో ఇంత పెద్ద శక్తి ఉందా? బాగా ఆలోచన చేయండి. దాని మూలం ఏమిటి? మూలం ఒక విత్తనం. అంటే విత్తనంలో ఇంత పెద్ద శక్తి ఉందా? అంతెందుకండి, ప్రాక్టికల్ గా మనమే ఆలోచన చేద్దాం. ఆరు ఫీట్ల బాడీ, అందగాన్ని యాభై.
ఫ్రైడే ఈవినింగ్ గుడి లోపల కూడా కుంకుమ పూజలు అయినాయంట. దాని తర్వాత ప్రవచనాలు చెప్పిన తర్వాత క్వార్టర్ టు నైన్కి ఈ సీన్స్ అన్నమాట. సెవెన్ సెవెన్ థర్టీకి స్టార్ట్ అయితే ఎయిట్ ఫార్టీ ఫైవ్ వరకు ఆ రోజు ఆ అవతారం గురించి విశిష్టత ఇక్కడ అయ్యగారులు చెప్తారు. ఈ సీన్స్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. నెక్స్ట్ డే అమ్మవారి అలంకరణ గాజులతోనన్నమాట. అందుకే చీర లోపల అంటే చీరలను చుట్టి ఇట్లా గాజులు దానిలోకి ఎక్కిచ్చేసి పెట్టి పెట్టినాము. ఈరోజు మనం కూడా అవతారం చేంజ్ చేయాల్సిన పని వచ్చింది. అక్కడ పని చేసే వాళ్ళ నుంచి వాలంటీర్గా అవతారం ఎత్తినాం అన్నమాట ఆ రోజు అవసరం బట్టి. ఇదండి సాములు ఈరోజు విశేషాలు. ఇది నైట్ లెవెన్ థర్టీకి ఈ సీన్స్ టెంపుల్ లోపలనే మీరు ఒకసారి చూడండి ఇంత రష్ ఉంటే. అటు దాండియా సైడ్ అయితే ఇంకా మళ్ళీ ఇసుక వస్తే రాలనంత జనాలు ఉన్నారు. ఈ గాజులతో చేసిన అలంకరణ మన నెక్స్ట్ వీడియోలో పెడతాను. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం.